రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి విజయనగర్ కాలనీలో పాదయాత్ర చేస్తున్న corporator Venkatesh Goud one twenty four division పరిధిలోని విజయనగర్ కాలనీలో రోడ్లు మరియు డ్రైనేజీ లైన్లకు సంబంధించి సమస్యలు ఉన్నాయని కాలనీవాసులు డివిజన్ కార్పొరేటర్ వెంకటేష్ గౌడ్ గారి దృష్టికి తీసుకురాగా కార్పొరేటర్ జీహెచ్ఎంసీ అధికారులు మరియు కాలనీ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులతో కలిసి కాలనీలో పాదయాత్ర చేసి సమస్యలను స్వయంగా పరిశీలించడం జరిగింది. ఈ సందర్భంగా కార్పొరేటర్ మాట్లాడుతూ విజయనగర్ కాలనీలో కొన్ని డ్రైనేజీ పనులు మరియు కొన్ని సీసీ రోడ్లు గతంలోనే నిర్మించడం జరిగిందని, పెండింగ్లో ఉన్న డ్రైనేజీ లైన్లను త్వరలోనే పూర్తి చేస్తామని కాలనీవాసులకు ఈ సందర్భంగా వారు హామీ ఇచ్చారు.
అంటే
రోడ్ డివైడర్ ఉందా? రోడ్ డివైడర్ ఉందా?
డివైడర్ అన్న ఇంకోటి నేను ఎప్పుడు మర్చిపోయినా, ఈ రోడ్ అవతలకుంది, డబ్బు లేక ఆగింది. ఆల్బమ్ కల్లా సిన్సియర్ ఉంది ఇది, మనం డబ్బు లేక ఆగినాం. ఇది ఇప్పుడు చేపిద్దాం, ఇప్పుడు ఎప్పుడో పడదాం. నమస్తే.
ఆయన తెలుస్తారు. ఇప్పుడు లాస్ట్ ఏమైందంటే లక్ష యాభై ఐదు వేలు రాకున్నా కూడా ఆయన డిక్లేర్ చేస్తారు ఐఎస్ఐ కాబట్టి.
అంటే.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.